హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ప్రేమ్ అక్కడ పోటీలో పాల్గొన్న తర్వాత కారులో వెళ్తూ ఉంటాడు. చామంతి పక్కనే ఉంటుంది. చాలా హ్యాపీగా అలా వెళ్తూ ఉంటే ప్రేమ్ వల్ల ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు. ప్రేమ్తో ఇలా చెప్తూ ఉంటారు, రే మనం ఇక్కడ పోటీలో పాల్గొనడానికి వచ్చాం కదా, ఆ ఊరి పెద్ద మహారాజు మహారాణి ఉన్నారు కదా, వాళ్ళని వాళ్ళ ఇంట్లో పని వాళ్ళే కాల్చి బూడిద చేశారంటరా అంటే, అలా ఎలా చేశారా అంటే ఏమో తెలియదు, చాలా ఏళ్ళుగా నమ్మకంగా వాళ్ళ దగ్గర పనిచేశారంట, అలాంటిది వాళ్ళని ఈరోజు కాల్ చేశారంట, చంపేశారంట అంటే, అవునా అసలు పని వాళ్ళు అలా ఎలా చేశారా అని అంటూ ఉంటే ఇంకా చామంతి పక్క నుంచి ఆ మాటలు విని భయపడుతూ ఉంటుంది. ప్రేమ్ మాట్లాడుతూ ఉంటే ఇక ప్రేమ్ వాళ్ళమ్మ ఇంటి దగ్గర ఎవరో వచ్చిన గెస్ట్ మొహం మీద కాఫీ కొట్టి ఇలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటి నా ఇంటికి వచ్చి నా ముందే నాకు రెస్పెక్ట్ లేకుండా మర్యాద లేకుండా మాట్లాడతావా అని సీరియస్గా తిట్టేసి అవుట్ గెట్ అవుట్ అని అంటూ అరవటంతో సరే అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చామంతి ఒక దగ్గర ఫేస్ వాష్ చేసుకుంటూ ఉంటుంది, మొహం చేతులు కడుక్కుంటూ ఉంటుంది. అప్పుడే పోలీసులు అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటారు. పోలీసులని అద్దంలో చూసిన చామంతి ఒక్కసారిగా భయపడుతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. చామంతి కంగారుగా పోలీసులను చూస్తే పోలీసులు చామంతి వెనకాలే వస్తూ ఉంటారు. చామంతిని వాళ్ళు చూస్తారా, అసలు ఏం జరుగుతుంది, దొరికిపోతుందా దొరికిపోదా, అసలు ఏమవుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.